సమాజంలో దోపిడీ వ్యవస్థను నిర్మూలించి వర్గ విభేదాలు లేని సమాజాన్ని నిర్మించాలనే లక్ష్యంతో తాను ఉద్యమ బాట పట్టానని తెలిపారు మాజీ మావోయిస్టు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర సభ్యుడు అవునూరి మధు. గ్రామంలో తాను గురువుగా భావించే కొందరు పెద్దలు సమాజం కోసం చేస్తున్న పోరాటానికి ఆకర్షితున్నై 12 ఏళ్ల వయసులోనే ఉద్యమ బాట పట్టానంటున్న ఆవునూరి మధుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
25 ఏళ్ల పాటు సుదీర్ఘ విప్లవోద్యమంలో పోరాటం చేసి తనకంటూ ఓ ముద్ర వేసుకొని బడుగు బలహీన వర్గాల కోసం, గిరిజనుల కోసం పనిచేసినటువంటి ఉద్యమకారులు కామ్రేడ్ ఆవునూరి మధు అన్న మనతో ఉన్నారు. ఆయన కొన్ని వివరాలు మనతో పంచుకోబోతున్నారు. ఉద్యమంలో ఆయన ఎలా పనిచేశారు, ఎలా వచ్చారు, అసలు నాటి పరిస్థితులు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఉద్యమంలో మీరు ఎన్నేళ్ల క్రితం వచ్చారు, ఎంతకాలం పనిచేశారు, నాటి పరిస్థితులు ఏంటి, అంటే మీకు ఉద్యమంలోకి రావాలనే ఆలోచన ఎలా వచ్చింది?
నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యుని. నేను 1985లో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఉద్యమంలోకి బాల్య దశలోనే 12 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక దశలో నేను మాకి ఆనాటి మా ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి మాకి గురువులుగా ఉన్నటువంటి వాళ్ళు కామ్రేడ్ మేరెడ్డి జనార్దన్ రెడ్డి, భాస్కర్ అన్న అని చెప్పి, వసంతక్క అని చెప్పి మా ప్రాంతంలో పనిచేసేవారు. మా ఊరు కానీ దాని ప్రాంతం చుట్టుపక్కల ప్రాంతంలో బలమైనటువంటి న్యూ డెమోక్రసీ పార్టీ గ్రామాలుగా కొనసాగుతున్నాయి. మా గ్రామం మొత్తం అదే పార్టీ, మా కుటుంబం కూడా అదే పార్టీ. అయితే నేను పార్టీలోకి వెళ్ళే నాటికి బాల్య దశలో ఉన్నాను కాబట్టి ఈ సమాజంలో ఉండేటువంటి ఒక దోపిడీ వ్యవస్థ గురించి అంతగా తెలవదు. పనిచేద్దాం, ఒక దళాలలో తిరుగుదాం అనేటువంటి ఒక ఉత్తేజంతో వెళ్ళాం. ఆ తర్వాత పనిచేస్తున్నటువంటి ఒక క్రమంలో ఈ వ్యవస్థ దోపిడీ వ్యవస్థ, ఈ దోపిడీ వ్యవస్థని మార్చాలి, దోపిడీ లేనటువంటి వర్గాలు లేనటువంటి వర్గరహిత సమాజాన్ని నిర్మించాలి అనేటువంటిది లక్ష్యంతో నేను పనిచేసేటువంటి క్రమంలో అర్థం చేసుకున్నాను. అట్లా ఈ సమాజ మార్పు కోసం ప్రజాయుద్ధ పంద అనేటువంటి ఒక మార్గం ఏదైతుందో అది ఈ వ్యవస్థని మార్చగలుగుతుందని చెప్పి నేను అర్థం చేసుకొని పనిచేయటం అనేటువంటిది జరిగింది. ఈ పనిచేసేటువంటి క్రమంలో 2017లో 18లో ఒకసారి అరెస్ట్ అయ్యి తర్వాత జైలు జీవితం, వరంగల్ జైలు జీవితంలో 13 నెలల వరకు కొనసాగాను. నా మీద అత్యంత చీకటి చట్టమైనటువంటి పీడీ యాక్ట్ని పెట్టారు. ఇంకా అనేక రకాలైనటువంటి చీకటి చట్టాలను ప్రయోగించి బయటికి రానివ్వకుండా నన్ను నిర్బంధించడానికి ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం రాజ్యం తీవ్రంగా ప్రయత్నం చేసినటువంటి ఒక పరిస్థితి అనేటువంటి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.